Neti viswasa nayakudu విలియం వార్డ్. ఈయన పరలోక పిలుపును మార్చి 7, 1823న అందుకొనిరి. ఈయన ప్రత్యేకతలు: ఇండియాకు వచ్చిన missionary విలియం క్యారీ కుడి భుజము, సెరంపూర్ మిషన్ సహ వ్యవస్థాపకుడు, సువార్తికుడు, ముద్రణలో నైపుణ్యుడు. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. విలియం వార్డ్ ఇంగ్లాండు దేశము నుండి ఇండియాకు వచ్చిన బాప్టిస్ట్ missionary. ఈయన విలియం క్యారీ, జాషువా మార్ష్మాన్లతో పాటు సెరాంపూర్ త్రయం యొక్క ముఖ్య సభ్యుడు. బైబిళ్లు, కరపత్రాలు, క్రైస్తవ సాహిత్యం, విద్యా పుస్తకములు బహుళ భారతీయ భాషలలో ముద్రించటం, ప్రచురణకర్తగా అందుబాటులో ఉంచడం ఈయన నైపుణ్యం ద్వారా సువార్తను వ్యాప్తి చేయడంలో సహాయపడింది. ముఖ్యంగా భారతదేశంలోనే ప్రధానమైన బెంగాల్లోని సెరాంపూర్ మిషన్లో ప్రింటింగ్ వ్యవస్థను కీలకంగా ఈయనే నిర్వహించేవాడు. ఇంతకు మించి ఈయన క్రైస్తవ మతాన్ని బోధించడం, వ్యాప్తి చేయడంలో చురుకుగా నిమగ్నమయ్యాడు. హిందూ ఆచారాలు, సంప్రదాయాలపై తన లోతైన అధ్యయనం భారతీయ ప్రజలకు క్రైస్తవ బోధనలను మరింత ప్రభావవంతంగా తెలియజేయడానికి వీలు కల్పించింది. ఈయన భారతీయులకు, మిషనరీలకు ఉన్నత విద్యను అందించడానికి దాని స్థాపనకు మద్దతునిస్తూ యూరోపియన్ సాహిత్యం మరియు సైన్స్లో స్థానికులకు అవగాహన కల్పించడానికి క్యారీ, మార్ష్మన్తో కలిసి సెరంపూర్ కళాశాలను స్థాపించాడు. ప్రాముఖ్యమైన అంశము ఈయన ముద్రణ నైపుణ్యత సువార్త వ్యాప్తికి, ఇంకా తరువాత వచ్చిన మిషనరీలకు మార్గదర్శకంగా నిలిచాడు. వార్డ్ 20 అక్టోబరు 1769న ఇంగ్లాండ్ డెర్బీలో జన్మించాడు. ఈయన తండ్రి అకాల మరణంతో తల్లి వద్దే పెరిగాడు. స్కూల్ విద్య తర్వాత ముద్రణలో శిక్షణ తీసుకుని డెర్బీ మెర్క్యూరీకి ఎడిటర్గా పనిచేశాడు. తరువాత స్టాఫోర్డ్ షైర్ అడ్వర్టైజర్గా పనిచేశాడు. 1794 నుంచి 1795 వరకు ఈయన హల్కు మారి అక్కడ ప్రింటర్గా పనిచేశాడు. హల్ అడ్వర్టైజర్ను సవరించాడు. ఈయన జీవిత ప్రారంభంలోనే మారి 28 ఆగస్టు 1796న బాప్తిస్మము తీసుకుని బోధనకు ప్రసిద్ధి చెందాడు. ఈయన యార్క్ షైర్లోని ఈవుడ్ హాల్లోని జాన్ ఫాసెట్ అకాడమీలో వేదాంత శాస్త్రం అభ్యసించాడు. 1798 శరదృతువులో బాప్టిస్ట్ మిషన్ కమిటీ ఈవుడ్ను సందర్శించినప్పుడు వార్డ్ స్వచ్ఛందంగా మిషనరీగా సేవ చేయుటకు నిర్ణయించుకునెను. బహుశా విలియం క్యారీ భారతీయ మిషన్ రంగంలో ముద్రణ అవసరం గురించి చేసిన వ్యాఖ్య ద్వారా ప్రభావితమై ఉండవచ్చు. వార్డ్ మే 1799లో హన్నా, జాషువా మార్ష్మాన్లతో కలిసి భారతదేశానికి ప్రయాణించాడు.
అయితే మొదట్లో బ్రిటిష్ ప్రభుత్వం కలకత్తాలోని విలియం క్యారీని చేరకుండా నిరోధించింది. కావున సెరంపూర్లోని డానిష్ కాలనీలో స్థిరపడి క్యారీతో చేరాడు. భారతదేశంలో సెరంపూర్ ప్రింటింగ్ ప్రెస్ను నిర్వహించేవాడు. బెంగాలీ, మరాఠీ, తమిళం ఇంకా 23 ఇతర భాషలలో అనువదించబడిన గ్రంథాలను వివిధ భాషా రచనలతో పాటుగా రూపొందించాడు. ఈయన బోధిస్తూ వివరణాత్మక డైరీని కూడా రూపొందించాడు. ఈయన 1803 మే 10న missionary జాన్ ఫౌంటైన్ యొక్క వితంతువును వివాహం చేసుకున్నాడు. వీరితో ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. 1806 వరకు వార్డ్ తరచుగా గ్రామాలలో పర్యటించాడు. అయితే సెరంపూర్ మరియు కలకత్తాలో ప్రెస్ ఇంకా మిషన్ పనిలో పెరుగుతున్న బాధ్యతలు ఈయన్ని అక్కడే ఉంచాయి. 1812లో అగ్ని ప్రమాదం ప్రింటింగ్ కార్యాలయాన్ని ధ్వంసం చేసింది. దీని వలన 10,000 పౌండ్ల నష్టం జరిగింది. అయితే బ్రిటన్ నుండి వచ్చిన మద్దతు కార్యకలాపాలను పునరుద్ధరించడంలో సహాయపడింది. మే 23, 1818న సెరంపూర్ ప్రెస్ సమాచార్ దర్పణ్ను ముద్రించింది. ఇది ప్రాచ్య భాషలో మొదటి వార్తాపత్రిక. 1818లో ఆరోగ్యం సరిగా లేకపోవడంతో సెరాంపూర్ కాలేజీకి నిధులు సేకరించేందుకు వార్డ్ ఇంగ్లాండ్కు తిరిగి వచ్చాడు. అతను 1820లో అమెరికా సందర్శించే ముందు ఇంగ్లాండ్, స్కాట్లాండ్, హాలండ్, జర్మనీ అంతటా పర్యటించాడు. ఏప్రిల్ 1821లో ఇంగ్లండ్కు తిరిగి వచ్చిన ఈయన మే 28న భారతదేశానికి తిరిగి ప్రయాణించి కళాశాల కోసం నిధులను తీసుకువచ్చి సెరంపూర్ త్రయం యొక్క వారసత్వాన్ని పటిష్టం చేశాడు. వార్డ్ 53 సంవత్సరాల వయస్సులో భారతదేశంలోని సెరంపూర్లో కలరా కారణంగా మరణించాడు. ఈయన సమాధి సెరంపూర్లోనే ఉన్నది. ఈయన భారతదేశంలో missionary సేవ, ముద్రణ, బైబిల్ అనువాదాలకు 2 దశాబ్దాల పాటు అంకితమిచ్చాడు. ఈయన అకాల మరణం సెరాంపూర్ మిషన్కు గణనీయమైన నష్టాన్ని కలిగించింది. అయితే క్రైస్తవ సాహిత్యాన్ని ముద్రించడం, ప్రచురించడంలో ఈయన సహకారం భారతదేశంలో భవిష్యత్ missionary ప్రయత్నాలకు బలమైన పునాది వేసింది. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.